ఆపరేషన్ సింధూర్ వీర విజయాన్ని స్మరించుకుంటూ, సైనికుల వీరత్వాన్ని, త్యాగాన్ని స్మరించుకుంటూ, ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యానికి విజయకేతనం ఎగరవేసిన సైనికులకు వందనం చేస్తూ నల్లకుంట corporator Yakari Amrutha citizens for national security ఆధ్వర్యంలో అంబర్పేట్ నియోజకవర్గంలోని నల్లకుంట డివిజన్ బాగ్ అంబర్పేటలోని ఆంధ్ర బ్యాంక్ చౌరస్తా నుండి రెడ్ బిల్డింగ్ వరకు తిరంగా ర్యాలీని నిర్వహించారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్ అమృత, జాగృతి విద్యా సంస్థల చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో కొత్త భారతదేశం రూపుదిద్దుకుంటుందని కొనియాడారు. పాకిస్తాన్లోని అన్ని ఉగ్రవాద స్థావరాలను నరేంద్ర మోడీ నాయకత్వంలో త్రివిధ దళాలు గంటల వ్యవధిలో మట్టుపెట్టి పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పారన్నారు. ఆపరేషన్ సింధూర్ తీవ్రవాదం అంతమయ్యే వరకు కొనసాగుతుందని విదేశాంగ మంత్రి స్పష్టం చేయడంతోనే భారతదేశ ఔన్నత్యం పెరిగిందని అన్నారు. పహల్గాంలో మహిళల సింధూరం తుడిచిన వాళ్లకు ఆపరేషన్ సింధూర్ సరైన సమాధానం ఇచ్చిందని అన్నారు. తన కళ్ల ముందే భర్తను హత్య చేసి ప్రధాని నరేంద్ర మోడీకి ఈ విషయం చెప్పు అని ఇచ్చిన తీవ్రవాద నినాదాన్ని నరేంద్ర మోడీ రుచి ఏంటో చూపించారని ప్రధాన మంత్రిని ప్రశంసించారు. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు మళ్లీ మహిళల జోలికి వస్తే భారతదేశం ఇలాంటి బుద్ధి చెబుతుందని హెచ్చరించారు.
పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదం మూలంగా ఉగ్రవాదులు దాదాపుగా ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. మతం పేరు చెప్పి ఏతో ఏ మతం అని తెలుసుకొని కొంతమంది ప్యాంట్లు విప్పి మతాన్ని నిర్ధారించుకొని ఆ విధంగా అంతమొందించడం జరిగింది. ఈ ఉగ్రవాద చర్య పాకిస్తాన్లో ఏదైతే ట్రైనింగ్ పొందినటువంటి మిలిటెంట్లు ఉగ్రవాదులు ఈ విధంగా పహల్గామ్లో, కాశ్మీర్లో భారత యాత్రికుల మీద దండ దండయాత్ర చేసి తుదముట్టించారు. ఈ ఉగ్రవాదానికి నిరసనగా అదేవిధంగా మొత్తం భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరంగా యాత్రను చేపట్టాలని సిటిజన్స్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ అనే ఆర్గనైజేషన్ ద్వారా ఈ రోజున ఈ తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో అన్ని దేశాలకు అప్పుడే డెలిగేషన్ పంపించటం, పాకిస్తాన్ యొక్క చర్యల్ని ఎండగట్టడం, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పాకిస్తాను ప్రత్యక్షంగా పరోక్షంగా యుద్ధంలో కానీ ఉగ్రవాదులను పంపిస్తూ భారతదేశాన్ని అస్థిరత్వం చేయాలనేటువంటి ఒక ప్రయత్నానికి వ్యతిరేకంగానే ఈ ప్రభుత్వం ఈ రో ఆ రోజున దానికి పహల్గాంలో జరిగినటువంటి యొక్క ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాకిస్తాన్లోని దాదాపుగా అన్ని స్థానాల్లో ఉగ్రవాదులు ఎక్కడైతే ట్రైనింగ్ పొందుతున్నారో ఆ స్థానాలన్నింటినీ మన యొక్క వీర సైనికులు, త్రివిధ దళాలు మొత్తం పాల్గొని అన్ని ఉగ్రస్థానాల్ని మనం తుదముట్టించాం. దాదాపుగా వంద మంది ఉగ్రవాదులు చనిపోయారు. దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది పాకిస్తాన్ సైనికులు, అధికారులు కూడా ఈ యొక్క మన చర్యల్లో మృతి చెందడం జరిగింది. పా భారతదేశం మొట్టమొదటి నుంచి కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా గొంతు విప్పి మాట్లాడుతుంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు ఇప్పుడు భారతదేశం ఒక నయా భారత్ లాగా మారింది. భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో రెండు విషయాలు ప్రపంచానికి పాకిస్తాన్ ముందుంచింది. ఒకవేళ కనుక భవిష్యత్తులో ఉగ్రవాద చర్యలు భారతదేశం మీద కనుక జరిగినట్టయితే అది మేము యుద్ధంగానే పరిగణిస్తామని నరేంద్ర మోదీ గారు ప్రకటించారు. అదేవిధంగా పాకిస్తాన్ తోటి చర్చలు అంటూ ఉంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ విషయంలో చర్చలుంటాయి, ఉగ్రవాదంలో విషయంలో చర్చలుంటాయి, అంతేకాని వేరే ఏ విషయాల్లో పాకిస్తాన్ తోటి మాట్లాడేటువంటి ఒక అవకాశం లేదని మన భారతదేశ ప్రభుత్వం స్పష్టంగా నరేంద్ర మోదీ గారు చెప్పారు. అందుకే పాకిస్తాన్ని ఏకాకి చేయాలనే ఉద్దేశంతో, ఉగ్రవాదాన్ని తుదముట్టించాలనే ఉద్దేశంతో మన భారతదేశ ప్రభుత్వం ఆ యొక్క సింధు జలాల్ని ఆపడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్తో అన్ని రకాల యొక్క వ్యాపార సంబంధాలను తెంచుకున్నాం. అదేవిధంగా పాకిస్తాన్ తోటి గగనతలం యొక్క వ్యాపార సంబంధాల్ని, అదేవిధంగా విమానాల రాకపోకల్ని కూడా మనం తెంచేసుకున్నాం. పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి
అందరితో కలిసేసి ఈరోజు తిరంగా ర్యాలీ జరిపాము. ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నాడు అమాయక ప్రజలు అక్కడికి ఏదైతే కాశ్మీర్ చూడాలని వెళ్ళిండ్రో ఆ రోజు వాళ్ళకు అనుకోకుండా అక్కడ ఈ అల్లరి మూర్ఖలు వచ్చేసి వాళ్ళని చంపడము, ఆ చంపిన తర్వాత పెద్ద ఎత్తున దేశంలో అందరూ కలిసేసేసి అంటే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఈరోజు మాకు ఇక్కడ యాత్ర తిరంగ యాత్ర చేయమనేసి మాకు చెప్పారు. మేము తిరంగ యాత్ర చేశాము. కానీ మా నరేంద్ర మోడీ గారు ఏదైతే సింధూర్ అని పెట్టాడో సింధూరు అక్కడ వచ్చిన మహిళలకు వాళ్ళ కండ్ల ముందటనే వాళ్ళ హస్బెండ్లను చంపేసేసేయడము, వాళ్ళ ఫ్యామిలీని చంపేస్తుంటే వాళ్ళు చూస్తుండగానే వాళ్ళని చంపడము, వాళ్ళు ఎంత బాధపడిపోయినరో ఆ బాధను మేమందరం చూసి తట్టుకోలేకపోయినాము. నరేంద్ర మోడీ గారికి వెళ్ళి చెప్పండి అనేసి వాళ్ళకు ఒక మాట చెప్పినందుకు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆయన చెప్పడం కాదు, చూ ఒకటి చూడడం కాదు, పోయేసేసి ఆ కంటి చూపులతోనే వాళ్ళని వచ్చేసి చంపేసి వచ్చేసారు. అక్కడ వెళ్ళేసేసి మన మహిళలు అదే ఆ సింధూరు అని పెట్టేసి నరేంద్ర మోడీ గారు సింధూరు అని పెట్టిండు. ఆ సింధూరుకు ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ అని ఒక నామ నామకరణం చేసిండ్రు. దానికి అను అనుకూలంగానే మన భారతదేశంలో ఒక సింధూరం అంటే ఎంత ఎంత వాల్యూ ఉంటుంది. ఒక బొట్టు అనేసి అంటే ఒక మహిళ, ఒక స్త్రీ, దానికి ఒక గౌరవం, మనకు లక్ష్మీదేవి అన్నీ అందులోనే ఉంటాయి సింధూర్ అంటే.
ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అట్లా తీసుకొని ఈరోజు మన మహిళలు వెళ్ళేసి చేయడం అంటే మాకు చాలా గర్వంగా ఉన్నది. ఎందుకంటే ఆ మహిళలు చేసి వచ్చేసింది మేము మర్చిపోలేకపోతున్నాము. వాళ్ళకు దా ఎవరైతే అమరవీరులు అయినరో వాళ్ళందరికీ కూడా మా వాళ్ళ ఫ్యామిలీలకు మా యొక్క సానుభూతి తెలపడమే కానీ మేము ఏం చేయలేము. వాళ్ళు చేసిన త్యాగానికి మేము మర్చిపోలేము కూడా. దేశంలో ప్రతి ఒక్కరు బాధపడ్డారు వాళ్ళు చేసిన త్యాగానికి, కానీ వాళ్ళ కుటుంబాలకు మేము ఏం చేయలేము. కానీ భగవంతుడు వాళ్ళందరికీ చల్లగా చూడాలనుకుంటున్నాము. అలాగే నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి చేసి ఉండి ఆయనకి ఎప్పుడు ఎన్ని వేళలా ఆయనకు సపోర్ట్గా ఉంటాము. నరేంద్ర మోడీ గారు ఇట్లాగా ఉండి దేశాన్ని కాపాడుతూ ఆయనకు భగవంతుడు ఆయనకి ఇంకా ఇట్లాగే ఆయురారోగ్యాలు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాం మేమందరము. మా తరపు నుంచి దేశ ప్రజల నుంచి కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన లేకపోతే ఈరోజు మనం అందరం లేము, అది అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ దేశం ఎటు అయిపోతుందో తెలియదు, కానీ నరేంద్ర మోడీ ఉన్నందుకే ఈరోజు మనం అందరము ఇట్లా పండుకొని లేవగలుగుతున్నాము, ఒక రాత్రిపూట నిద్రపోతున్నాం అంటే ఆయన వల్లనే. భగవంతుడు ఆయనకు అందరూ చూడాలనేసి ఇప్పుడున్న మన ఏవైతే మన మిలిటరీ సోదరులందరూ ఇక్కడ అక్కడ వెళ్ళేసేసి వాళ్ళు వాళ్ళు ఏదైతే యుద్ధం చేస్తున్నారో అక్కడ వాళ్ళు నిర్వేదము నిద్ర లేకుండా తిండికి వానలకు.